సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల జోష్ రాజుకుంది. నోటిఫికేషన్ వచ్చిన రోజునే నామినేషన్ల పర్వం కూడా ఊపందుకుంది. ఇప్పటికే ఎక్కడికక్కడ నాయకులు తమకు సంబంధించినటువంటి జాతకాల రీత్యా ముహూర్తాలు పెట్టుకోవడం, నోటిఫికేషన్ వెలువడిన తర్వాత ఉదయం 11 గంటల నుంచి 3 గంటల వరకు నామినేషన్లు తీసుకోవడానికి నిర్దిష్ట సమయాన్ని నిర్దేశించడంతో ఆ సమయంలో నామినేషన్ల జోరు పెరిగింది. ఇదే క్రమంలో ప్రధాన ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు కూటమికి పెద్ద దిక్కుగా ఒక సమన్వయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. రాబోయేటువంటి 20 రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో జరగబోయేటువంటి ప్రచార పర్వానికి సంబంధించినటువంటి ఒక క్లారిటీ తెలుగుదేశం పార్టీ అలానే janasena, బీజేపీ నాయకులందరూ కలిసి డిసైడ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అలానే పార్టీకి సంబంధించి జోనల్ సమన్వయకర్తలతో కూడా చంద్రబాబు నాయుడు భేటీలు నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్లో జరగబోయే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పర్యటనకు సంబంధించి కూడా ఒక రూట్ మ్యాప్ని డిసైడ్ చేశారు. ప్రధానమంత్రి ఏపీ ఎలక్షన్ క్యాంపెయిన్లో 4 చోట్ల సభలు నిర్వహించడానికి లైన్ క్లియర్ చేసుకున్నారు. అయితే ఎక్కడెక్కడ సభలు నిర్వహించాలి అనేటువంటి అంశం పైన చర్చలు జరుగుతున్నాయి. సో 3 పార్టీలకు సంబంధించినటువంటి నేతలు అలానే ప్రధానమంత్రి షెడ్యూల్ ఈ రెండు అంశాలని బేరీజు వేసుకోవడం ద్వారా ఈ నిర్ణయం జరగబోతుంది. అయితే మొత్తం 4 సభలు నిర్వహించడానికైతే ఒక నిర్ణయం అయితే జరిగింది. 4 సభలు ఎక్కడెక్కడ ఉండొచ్చు, ప్రధానమంత్రి రావడానికి ఉన్నటువంటి అవకాశాలు ఏంటి, ఈ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మరోవైపు 21వ తేదీన తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో నామినేషన్ల పర్వాన్ని ఊపందుకునే విధంగా అలానే పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలందరూ కూడా నామినేషన్లు వేసేందుకు కావాల్సినటువంటి ప్రధానమైన బీఫామ్ని ఇవ్వబోతోంది. దీనికి సంబంధించి కూడా పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఒక డెసిషన్ తీసుకున్నట్టుగా తెలుస్తుంది. 21వ తేదీన తెలుగుదేశం పార్టీ అభ్యర్థులుగా బరిలో దిగుతున్నటువంటి 144 మంది ఎమ్మెల్యే అభ్యర్థులు, అలానే 17 మంది లోక్సభ అభ్యర్థులు, వీళ్ళందరికీ కూడా ఒకేసారి బీఫామ్స్ ఇవ్వబోతున్నట్టుగా ఒక సమాచారం ఉంది. సో ప్రధాని టూర్కి సంబంధించి కూడా ఈలోగానే ఒక రూట్ మ్యాప్ క్లియర్ చేసుకోవాలని అనుకున్నారు. ముందుగా పొత్తు ఖరారైన వెంటనే చిలకలూరుపేటలో ఒక సభ జరిగింది. ఆ సభకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అటెండ్ అయ్యారు. అదే ఒక రకంగా ఎన్డీఏ కూటమి పక్షాన ప్రారంభ సభగా 3 పార్టీల నాయకులు కూడా ప్రకటించుకున్నారు. సో ఇదే క్రమంలో ఇప్పుడు 4 మీటింగ్లు ప్రధానమంత్రితో నిర్వహించాలనేటువంటి నిర్ణయానికి తెలుగుదేశం, బీజేపీ, janasena నాయకులు వచ్చారు. ఇందులో భాగంగా మొదటి సమావేశాన్ని అనకాపల్లిలో నిర్వహించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే బీజేపీ అభ్యర్థులు ఎక్కడెక్కడ బరిలో ఉన్నారో ఆయా ప్రదేశాల్లో ముందుగా సమావేశాలు నిర్వహించాలనేటువంటి ఒక డైరెక్షన్ ఉంది. ఈ నేపథ్యంలోనే మొదటి సభని, ప్రధానమంత్రి మొదటి సభని అనకాపల్లి నియోజకవర్గంలో నిర్వహించాలని ఏర్పాట్లు చేయాలని నిర్ణయించారు.
ఇక్కడ నుంచి బీజేపీ అభ్యర్థిగా, లోక్సభ అభ్యర్థిగా సీఎం రమేష్ బరిలో ఉన్నారు. అలానే ఆయనని గెలిపించుకునేటువంటి క్రమంలో గతంలో ఆయన రాజ్యసభ సభ్యుడిగా కూడా పనిచేసినటువంటి నాయకుడు. సో ఒక కీలకమైనటువంటి నాయకుడు ఈ నియోజకవర్గాన్ని ప్రధానంగా ఎంచుకున్నారు. ఇక్కడ ఖచ్చితంగా మొదటి సభ నిర్వహించాలి. అలానే రెండో సభకు సంబంధించి కూడా ఒక క్లియర్ పిక్చర్ వచ్చింది. రాజమండ్రిలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి పోటీ చేస్తున్నారు. ఆమె బరిలో ఉన్నటువంటి నియోజకవర్గంలో రెండవ సభ నిర్వహించేందుకు కావాల్సినటువంటి ప్రణాళికల్ని కూటమి తరపున ఏర్పాటు చేసుకోబోతున్నారు. ప్రధానంగా 21వ తేదీన బీఫామ్స్ అన్ని ఇవ్వడం అనేది పూర్తి అయిపోయిన తర్వాత 24, 25 తేదీల్లో ఎక్కువ నామినేషన్స్ దాఖలయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయనేటువంటి అభిప్రాయం ఉంది. ఇప్పటికే janasena పార్టీ ఆ పార్టీకి సంబంధించినటువంటి బీఫామ్స్ అన్నింటినీ కూడా అభ్యర్థులకి అందజేసింది. అదే క్రమంలో బీజేపీ కూడా అభ్యర్థులకు బీఫామ్స్ ఇచ్చేటువంటి ప్రక్రియని ప్రారంభించింది. ఇప్పటికే సీఎం రమేష్కి బీఫామ్ అందజేశారు, ఈరోజే అందజేశారు. సో ఆయన నామినేషన్ వేయడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. సో అందుకనే ప్రధానమంత్రి సభకు సంబంధించి రెండు సభల పైన ఒక క్లారిటీ వచ్చేసింది. అయితే మూడో సభ రాయలసీమలో నిర్వహించాలనుకుంటున్నారు. రాయలసీమలో కూడా ప్రధాన ముఖ్యమంత్రి సొంత జిల్లా కడపలో ఒక పోటీ సభని, బలమైనటువంటి సందేశం ఇచ్చేలాగా కడపలో ఒక సభను నిర్వహించాలి. లేదా రాజంపేట నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థిగా కిరణ్ కుమార్ రెడ్డి బరిలో ఉన్నారు కాబట్టి అక్కడ నుంచి మూడో సభ నిర్వహించాలి అనేటువంటి ఒక ప్రతిపాదన వచ్చింది. సో కడప కానీ రాజంపేట కానీ ఈ రెండింటిలో ఎక్కడో చోట ఒక మూడో సభని ఎన్డీఏ తరపున ప్రధానమంత్రి పాల్గొనబోయేటువంటి సభని నిర్వహించడానికి కూటమి ఏర్పాట్లు చేసుకుంటోంది. ఇక నాలుగవ సభ ఎక్కడ నిర్వహించాలనే అంశంపైనే కొన్ని ఆప్షన్స్ పరిశీలిస్తున్నారు. ఎందుకంటే నరసాపురం నియోజకవర్గం పైన ఒక డిస్కషన్ జరుగుతుంది, అభ్యర్థి మార్పు, అలానే లోక్సభ బరిలో కాకుండా బీజేపీ అభ్యర్థిగా బీజేపీని ఎమ్మెల్యే స్థానానికి పరిమితం చేసి, అంటే అసెంబ్లీ స్థానానికి షిఫ్ట్ చేసి టీడీపీ లోక్సభ అభ్యర్థిగా రఘురామకృష్ణరాజుని అక్కడ బరిలో దింపొచ్చు అనేటువంటి ఒక చర్చ జరుగుతుంది. అదే నేపథ్యంలో ఇటు విజయవాడ పరిసర ప్రాంతాలు, విజయవాడ, గుంటూరు, ముఖ్యంగా అమరావతి ప్రాంతంలో ఒక సభ నిర్వహించాలి అనేటువంటి ప్రతిపాదన వస్తుంది. కానీ ఇప్పటికే చిలకలూరుపేట సభని దాదాపుగా అమరావతిని ఆనుకుని ఉన్నటువంటి ప్రాంతంలో నిర్వహించినందున ఈ ప్రదేశంలో కాకుండా ప్రత్యామ్నాయం చూడాలనేటువంటి ప్రతిపాదన కొంతమంది నాయకులు చేసినట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే నాలుగవ సభని ఎక్కడ నిర్వహిస్తారనేటువంటి అంశం పైన ఇంకా స్పష్టత రాలేదు. బహుశా మొదటి మూడు సభలు అయ్యేలోపు దీనికి సంబంధించినటువంటి ప్రణాళికని సిద్ధం చేయొచ్చు. ఎందుకంటే ఒక 2-3 రోజుల్లో కొన్ని మార్పులు చేర్పులు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. 21వ తేదీన బీఫామ్స్ ఇచ్చేటువంటి క్రమంలో, ఎందుకంటే బీఫామ్స్ ఒక్కసారి ఇస్తే మళ్ళీ మార్పులు చేర్పులకి అవకాశం ఉండదు కాబట్టి తెలుగుదేశం అలానే బీజేపీ మధ్య సీట్ల బదలాయింపు విషయంలో కొన్ని చర్చలు జరుగుతున్నాయి. ప్రధానంగా అనపర్తి అసెంబ్లీ సీటు పైన కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం నెలకొని ఉంది. అలానే కడప ఎంపీగా ఆదినారాయణ రెడ్డి బరిలో దిగాలనేటువంటి చర్చ నడిచింది. జమ్మలమడుగు ఎమ్మెల్యేగా టీడీపీ అభ్యర్థిగా కడప అభ్యర్థిగా నిలబడినటువంటి భూపేష్ రెడ్డిని అక్కడికి షిఫ్ట్ చేసేటువంటి అవకాశం ఉందనేటువంటి చర్చ నడుస్తుంది. సో ఇటువంటి అంశాలపైన స్పష్టత రాలేదు కాబట్టి ఈ 2 రోజుల్లో ఈ అంశాలన్నింటినీ కూడా పరిష్కరించుకోవడం ద్వారా 21వ తేదీన బీఫామ్స్ డెలివరీ చేసేస్తే కనుక అభ్యర్థులందరూ తమ తమ నియోజకవర్గాల్లో బిజీగా ఉంటారు. ఆ తర్వాత ప్రచార పర్వం పైన ముఖ్యంగా అధినేతల ప్రచార పర్వం, అగ్రనేతల ప్రచార పర్వం, అలానే ఏపీలో ఎన్నికల ప్రణాళికలో భాగంగా ప్రచారం కోసం కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో సహా అనేక మంది కేంద్ర మంత్రులు కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ముందుగా ప్రధానమంత్రి సభలకు సంబంధించి ఒక స్పష్టత ఇవ్వాలని కూటమి నేతలు నిర్ణయించారు. దీనికి సంబంధించి మరొక సమావేశం కూడా 1-2 రోజుల్లో జరిగే అవకాశం ఉంది. ఆ సమావేశంలో 4 సభలు నిర్వహించేటువంటి అంశంపైన పూర్తి స్థాయి స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే ఓవరాల్గా 4వ ఫేజ్ ఎలక్షన్స్, 5వ ఫేజ్ ఎలక్షన్స్, వీటన్ని ఇప్పుడు 5వ ఫేజ్ ఎలక్షన్స్కి నెక్స్ట్ ఎలక్షన్ నోటిఫికేషన్ రాబోతుంది. మొదటి ఫేజ్ పోలింగ్ రేపే జరగబోతుంది. సో ఈ అంశాలన్నింటినీ దృష్టిలో ఉంచుకొని ప్రధాని షెడ్యూల్ని ఏ విధంగా మలుచుకోవాలి, అవసరమైతే మరొక 2 సభలు పెంచడానికి అవకాశం ఉంటుందా లేదా అనేది కూడా కూటమి నేతలు నిర్ణయించినట్టుగా తెలుస్తుంది. ఈ సభలు జరిగేలోపు, అంటే ప్రధానమంత్రి ఆధ్వర్యంలో సభ నిర్వహణ జరిగేలోపు కూటమిలో కీలకమైనటువంటి నేతలైన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మరింత విస్తృత సమావేశాలు నిర్వహించాలి, మరింత విస్తృతంగా పర్యటనలు నిర్వహించాలనేటువంటి అంశం పైన చర్చలు జరిగినట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు దాదాపుగా రోజుకి 2 నియోజకవర్గాల్లో సమావేశాలు నిర్వహిస్తూ వెళ్తున్నారు. అలానే ఆ janasena అభ్యర్థులు, తెలుగుదేశం అభ్యర్థులు పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గాలను ఎంచుకోవడం ద్వారా సభా కార్యక్రమాలను, సభా స్థలాలను కూడా నిర్ణయం చేస్తున్నారు. సో ఈ నంబర్ ఇంకా పెంచాలి, మరింత విస్తృతంగా ఈ 20 రోజులు ఇద్దరు నేతలు కూడా పర్యటనలు చేయాలనేటువంటి నిర్ణయం పైన కూడా చర్చ జరిగింది. దీనిపైన ఒక క్లారిటీ తీసుకున్నట్టుగా తెలుస్తుంది. సో ముందుగా ఈ సభలకు సంబంధించి, జంట సభలకు సంబంధించి ఒక ప్రణాళికని రిలీజ్ చేస్తారు. అలానే ప్రధానమంత్రికి సంబంధించినటువంటి సభా నిర్వహణ పైన కూడా అతి త్వరలోనే ఒక క్లారిటీ అనౌన్స్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. మొత్తానికి 4వ సభని నరసాపురంలో నిర్వహిస్తారా లేదా విజయవాడ, గుంటూరు మధ్య నిర్వహించే అవకాశం ఉంటుందా అనేది కూడా ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ముఖ్యంగా ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో చూస్తే కైకలూరు, విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థులు బరిలో నిలిచారు కాబట్టి ఉమ్మడి కృష్ణా జిల్లా లేదా నరసాపురం పరిధిలో ఒక సభ నిర్వహించాలి అనేటువంటి చర్చ బీజేపీ నాయకులు ప్రత్యేకంగా ప్రతిపాదిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో కూటమికి మేలు చేసే విధంగా తిరుపతిలో సభ నిర్వహిస్తారా మరొక సభని? ఎందుకంటే 2 సభలు ఆల్రెడీ రాజమండ్రి, అనకాపల్లిలో జరుగుతున్నటువంటి నేపథ్యంలో మరొక సభని రాజంపేట లేదా కడపలో కానీ మరొక సభని తిరుపతిలో కానీ నిర్వహిస్తారా అనేటువంటి అంశం పైన కూడా చర్చ జరుగుతుంది. గతంలో కూడా ప్రధానమంత్రి తిరుపతిలో ఎన్నికల ప్రచార సభల్లో పాల్గొన్నారు. ప్రత్యేక హోదా అంశం పైన కానీ రాజధాని అంశం పైన కానీ పదే పదే తిరుపతి సభ గురించే విపక్షాలు చర్చిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మరొక ప్రత్యామ్నాయంగా తిరుపతి లేదా నరసాపురం లేదా విజయవాడ, ఈ మూడు ప్రాంతాల్లో ఒక ప్రదేశాన్ని ఎంచుకునేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అతి త్వరలోనే దీనిపైన ఒక స్పష్టమైన ప్రణాళికని కూటమి రిలీజ్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.